పప్పుచారు చాలా బాగుంది వదిన, ఒకసారి ఇవ్వు అంటే అన్నీ వేసుకో కన్నయ్య అంటే వద్దు నాకు పప్పుచారు ఒక్కటే నచ్చింది, నేను పప్పుచారే ఏకం తాగేస్తానని చెప్పి బౌల్ అయితే తీసుకుంటూ ఉంటాడు. ఆగు కన్నయ్య అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరు ఇద్దరు ఆడుకొని చక్రవర్తి మీద అయితే పప్పుచారు పంపేస్తూ ఉంటారు. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు చక్రవర్తి. ఇక వాళ్ళ అమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ అమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక చక్రవర్తి ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. పల్లవి అయితే చాలా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఈ ఫూల్కి అసలు ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే సారీ బాబాయ్ అనుకోకుండా అయిపోయింది అని అయితే అంటూ ఉంటుంది. సర్లే అమ్మ పర్లేదు అంటే పదండి బాబాయ్ వాష్ బేసిన్ దగ్గర వాష్ చేసుకుందరు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక చక్రవర్తి అయితే వాష్ బేసిన్ దగ్గర వాష్ చేసుకుంటూ ఉంటాడు. అలా వాష్ చేసుకుంటున్న చక్రవర్తి కాసైతే అవని అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఏమో బాబాయ్కి ఏదన్నా కావాలేమో అని చెప్పి దగ్గరికి రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక చక్రవర్తి అయితే చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. హ్యాండ్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటూ తన షర్ట్ హ్యాండ్ అయితే పైకెత్తుతూ ఉంటాడు. అలా పైకెత్తగానే చక్రవర్తి మీద చేయి మీద ఉన్న టాటూ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సేమ్ మా నాన్న చేయి మీద ఉన్న టాటూ లాగే బాబాయ్ చేయి మీద కూడా ఉంది, ఇది ఎందుకో మనకి పనికొస్తుందేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ టాటూని చూసి షాక్ అవని అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. ఇది విషయం ఎలా అయినా కొంచెం అమ్మకి చెప్తాను, ఫోటో చూపిస్తాను, అమ్మ కానీ కొంచెం షాక్ అయినా భయపడినా అతనే మా నాన్న అని అయితే ఒక కన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని చక్రవర్తి బాబాయ్కి సోప్ కావాలి బాబాయ్ అని అంటే అవసరం లేదమ్మా అనేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఫోటో చూపించగానే వాళ్ళ అమ్మ మళ్ళీ సేమ్ అలానే అమ్మో వీడిని చూడకూడదు, వీడు మీకు దూరంగా ఉండాలి అని చెప్పి కలవరిస్తూ ఉంటుంది. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అమ్మ షాక్ అవుతూ ఉంటుంది అంటే చక్రవర్తి బాబాయ్కి మా అమ్మకి ఏదైనా సంబంధం ఉందా, చక్రవర్తి బాబాయ్ మా నాన్న అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా వాళ్ళ అమ్మ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది ఆ ఫోటో చూసి.